అదేవిధంగా ఆదిలాబాద్ మండల్ చించుఘాట్ గ్రామం నుంచి మేస్రం పరమేశ్వర్ పిఎసిఎస్ చైర్మన్, కుమ్ర రాజు పటేల్, కుమ్ర జంగుబాపు ఎంపీటీసీ గారు, మోతీరామ్ గారు, మరి వారందరి బృందం కూడా గౌరవ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు. పెన్షనర్ అసోసియేషన్ నుంచి విచ్చేసినటువంటి మన మాజీ ఎంఆర్ఓ గారు లక్ష్మారెడ్డి గారు వారి ఆధ్వర్యంలో, మరి జనరల్ సెక్రటరీ కిష్టయ్య సార్ గారి ఆధ్వర్యంలో విచ్చేసిన వారందరికీ కూడా గౌరవ జోగు రామన్న గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్నది. అదేవిధంగా పెండల్వాడ గ్రామం నుంచి మరి ఎంపీటీసీ అశోక్ గారు, సతీష్ గారు, గణేష్ గారు, మరి కార్తీక్ రెడ్డి గారు, శరత్ గారు, బాలు గారు, మరి వీరందరూ, వీరితో పాటు పెండల్వాడ గ్రామం నుంచి విచ్చేసిన వారందరూ కూడా గౌరవ జోగు రామన్న గారి తరఫున జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఆదిలాబాద్ ఇంజనీర్స్ అసోసియేషన్ జగదీష్ గారి అదేవిధంగా బోత్ అధికార ప్రతినిధి మొట్టే కిరణ్ గారి ఆధ్వర్యంలో మరి విచ్చేసినటువంటి వారందరికీ కూడా గౌరవ జోగు రామన్న గారి తరఫున, బీఆర్ఎస్ పార్టీ జిల్లా తరఫున మరి వారికి శుభాకాంక్షలు తెలపడానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ప్రత్యేక గౌరవ జోగు రామన్న గారికి జన్మ గౌరవ జోగు రామన్న గారి జిల్లా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి రావడం జరిగింది. వారికి డొనేషన్ చేసిన వారందరికీ విజయ్ గారి ఆధ్వర్యంలో సభ్యులందరికీ కూడా కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా మరోసారి పేరు పేరున ఉత్సవ సమితి వారందరూ కూడా కార్యకర్తల నాయకులు.